రియల్ ఎస్టేట్ని పెంచాలంటే మంచి మంచి high rise buildings, high rise apartments కడితే మంచి లుక్ అపీరెన్స్ బాగుంటుంది. మనకు ఒక Singapore and New York city కానీ, లేకపోతే మంచి మంచి మేజర్ సిటీస్ ఇలా కనిపిస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్తో డిజైన్ చేశారు యాక్చువల్లీ.
అసలు ఈ హైరైజ్ అపార్ట్మెంట్స్ పరిస్థితి ఏంటి సార్? అంటే ఇవి సేల్ అయ్యే అవకాశం ఉందా ఫ్యూచర్లో? అండ్ ఇంత ఎక్కువ హైరైజ్ అపార్ట్మెంట్స్ రావడం వల్ల ట్రాఫిక్ పరిస్థితి ఏంటి?
డిమాండ్ అండ్ సప్లై అంటే హైదరాబాద్లో ఎంత డిమాండ్ ఉంది, మనం ఎంత సప్లై చేస్తున్నాం. పెద్ద పెద్ద కంపెనీస్ కూడా మంచి 50-57 ఫ్లోర్స్ అక్కడ కన్స్ట్రక్షన్ చేశారు. అవుటర్ రింగ్ రోడ్ బేస్ చేసుకొని కావచ్చు, మీకు వెస్ట్ జోన్ మొత్తం టోటల్గా. ట్రాఫిక్ చూసుకుంటే ఉన్న ఏరియాలో ఏదైతే మనకి 5 ఎకర్స్ ల్యాండ్లో పెద్ద హై రైజ్ టవర్స్ కట్టారు. 50 ఫ్లోర్స్, 60 ఫ్లోర్స్ మనం ఇక్కడ వెళ్తున్నాం ప్రజెంట్. ఇక్కడ నుంచి డ్రైనేజ్ సిస్టమ్ అంతా వెళ్ళాలంటే ఎక్కడ స్టోరేజ్ కావాలి?
నమస్తే, welcome to 3tv Real Estate. ఈరోజు మనతో రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ శ్రీమన్ నారాయణ గారు ఉన్నారు. సో సార్తో ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మనకి ఈ వెస్ట్ సైడ్ బాగా high rise apartments and villas బాగా డెవలప్ అవుతున్నాయి. సో ఇవన్నిటికీ మనకి మార్కెట్లో ఇవి సేల్ అవ్వడానికి ఎంత స్కోప్ ఉంది? సో ఈ లెవెల్లో హైరైజ్ అపార్ట్మెంట్స్ కనుక మనకి పెరిగితే హైదరాబాద్ భవిష్యత్ ఏంటి, ట్రాఫిక్ పరిస్థితి ఏంటి? సో ఇట్లాంటి కొన్ని విషయాలు సార్ని అడిగి ఈరోజు మనతో డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం సార్.
సార్, అయితే ఇప్పుడు ఈ మధ్య మనం ఈ రూట్లో అంటే ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, కోకాపేట కానీ, కొల్లూరు కానీ ఇటువైపు తిరిగితే కనుక మీరు ఈవినింగ్ టైంలో కానీ అంటే ఎనీ టైం మనకి విపరీతమైన హైరైజ్ అపార్ట్మెంట్స్ కనిపిస్తున్నాయి. ఇవి ఇంకా సేల్ అవ్వలేదు, అదే కాకుండా ఇంకా కొత్తవి కడుతున్నారు. అసలు ఈ హైరైజ్ అపార్ట్మెంట్స్ పరిస్థితి ఏంటి సార్? అంటే ఇవి సేల్ అయ్యే అవకాశం ఉందా ఫ్యూచర్లో? అండ్ ఇంత ఎక్కువ హైరైజ్ అపార్ట్మెంట్స్ రావడం వల్ల ట్రాఫిక్ పరిస్థితి ఏంటి?
యాక్చువల్గా హైదరాబాద్ గత 2014 అంటే మనకు వచ్చేసి స్టేట్ బైఫర్కేషన్ అయిన దగ్గర నుంచి చూస్తే అక్కడ నుంచి కూడా ఏంటంటే మనకి హై రైజ్ అపార్ట్మెంట్ కల్చర్ అనేది చాలా పెరిగింది. సరే, వచ్చిన గవర్నమెంట్ వచ్చే స్కీమ్స్, గవర్నమెంట్ ఇచ్చే కాన్సెప్ట్ అంటే రూట్స్ డిజైనింగ్, ఇవన్నీ కొత్త కొత్త రూట్స్ ప్లాన్ చేయటం and focus on the west zone total government అనేది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ని పెంచాలంటే మంచి మంచి high rise buildings, high rise apartments కడితే మంచి లుక్ అపీరెన్స్ బాగుంటుంది. మనకు ఒక సింగపూర్ అండ్ న్యూయార్క్ సిటీ కానీ, లేకపోతే మంచి మంచి మేజర్ సిటీస్ ఇలా కనిపిస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్తో డిజైన్ చేశారు యాక్చువల్లీ. పెద్ద పెద్ద కంపెనీస్ కూడా మంచి 50-57 ఫ్లోర్స్ అక్కడ కన్స్ట్రక్షన్ చేశారు. అవుటర్ రింగ్ రోడ్ బేస్ చేసుకొని కావచ్చు, మీకు వెస్ట్ జోన్ మొత్తం టోటల్గా. అంటే మీకు గండిపేట చెరువు దగ్గర నుంచి వస్తూ ఉంటా ఆ స్ట్రక్చర్ అంతా ఒకసారి నైట్ టైం చూస్తే ఏంటంటే మనం మన అప్పుడప్పుడు చెప్తుంటారు లాస్ట్ గవర్నమెంట్లో ఉన్న కేటీఆర్ గారు మనకు వచ్చేసి ఏంటంటే మనం హైదరాబాద్లో ఉన్నామా లేకపోతే న్యూయార్క్ సిటీలో ఉన్నామా అనే కాన్సెప్ట్ డిజైన్ చేస్తూ ఉంటారు. చూడటానికి బాగుంది, ఎందుకంటే లుక్ అపీరెన్స్ పరంగా వెస్ట్ జోన్ అనేది చాలా బాగుంది. కానీ ఇక్కడ ఏంటంటే డిమాండ్ అండ్ సప్లై, అంటే హైదరాబాద్లో ఎంత డిమాండ్ ఉంది, మనం ఎంత సప్లై చేస్తున్నాం అనేది గవర్నమెంట్ అంటే మన బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో అంత ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు. యాక్చువల్ ఇప్పుడు కడుతున్నారు, బాగుంది, అంత హై రైజ్ కడుతున్నారు. ఈ మీరు సింగపూర్ తీసుకోండి, లేకపోతే న్యూయార్క్ సిటీ తీసుకోండి, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ పెద్ద పెద్ద కంట్రీస్లో ఉన్న పెద్ద పెద్ద టవర్స్ బిల్డప్. మన ఓన్లీ మన ఇండియాలో చూసుకుంటే మన బాంబేలో కూడా మంచి మంచి హై లెవెల్ టవర్స్ ఉంటాయి, చాలా పెద్ద టవర్స్ ఉంటాయి. వీళ్ళందరికీ నియర్ బై సీ బెల్ట్లో ఉన్నారు వీళ్ళంతా. అంటే వీళ్ళకి వచ్చేసి డ్రైనేజ్ సిస్టమ్ కానీ, లేకపోతే రైనింగ్ వచ్చినప్పుడు రైన్స్లో ఉన్న వాటర్ ఫ్లో కావడానికి కానీ వీళ్ళకి పెద్దగా ప్రాబ్లం లేదు అక్కడ. ఎందుకంటే పడ్డ పడ్డట్టు సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఎంతమంది ఇప్పుడే మనం వచ్చేసి హై రైజ్ మనం 54, 50 ఫ్లోర్స్, 60 ఫ్లోర్స్ మనం ఇక్కడ వెళ్తున్నాం ప్రజెంట్. ఇక్కడ నుంచి డ్రైనేజ్ సిస్టమ్ అంతా వెళ్ళాలంటే ఎక్కడ స్టోరేజ్ కావాలి? ఈ ఇక్కడ అంత నుంచి ఇక్కడ పైనుంచి కిందకి వచ్చేలాకి ఏంటంటే మొత్తం ఇప్పుడు హైదరాబాద్లో హై రైజ్లో డ్రైనేజ్ సిస్టమ్ చాలా ప్రాబ్లం ఉంది, అదొక ప్రాబ్లం. ప్లస్ ట్రాఫిక్ చూసుకుంటే ఉన్న ఏరియాలో ఏదైతే మనకి 5 ఎకర్స్ ల్యాండ్లో పెద్ద హై రైజ్ టవర్స్ కట్టారు, దాంట్లో కొంత వేల మంది అంటే కొన్ని వేల మంది ఫ్యామిలీస్ ఉంటున్నారు.
ఫ్యామిలీస్ ఉంటారు,
ఇక్కడ వచ్చేసి వీళ్ళందరికీ ప్రతి పర్సన్ కారు ఉంటుంది, ఇండివిజువల్ కార్స్ ఉంటున్నాయి. వీళ్ళంతా ఒక్కసారిగా రూట్ మీదకి వచ్చేలేకి అసలు ఏ రకమైన ట్రాఫిక్ చూస్తున్నామంటే ఇప్పుడు గత 10 ఇయర్స్ నుంచి హైదరాబాద్లో వెస్ట్ జోన్లోనే మీకు evening time, evening 6 to 10 Horrible.
horrible.
ఒక్క 1 or 2 kilometers వెళ్ళాలన్నా కానీ గంటల తరబడి టైం వేస్ట్ అవుతుంది.
అవును సార్,
అది ఎందుకంటే ఇదే ప్రాబ్లం వల్ల. యాక్చువల్గా గ్లోబల్గా మన హైదరాబాద్కు ల్యాండ్ అనేది హ్యూజ్ ల్యాండ్ ఉంది. ఇక్కడ హై రైజ్ కట్టుకొని లేకపోతే ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఇది కావాలని అంత ఇదేం లేదు.
అవసరం లేదు,
ఎందుకంటే కొంచెం అవుట్స్కర్ట్స్ మనం ప్లాన్ చేసుకుని వెళ్తే మంచి ఎయిర్ పొల్యూషన్ లేకుండా, ఎయిర్ అండ్ ట్రాఫిక్ లేకుండా ఇలాంటి ఏరియాలో లివింగ్ చేయడానికి చాలా స్కోప్ ఉన్న సిటీ ఇది. కానీ ఏంటంటే కొంతమంది బిగ్ షాట్స్ ఏంటంటే మనం హై రైజ్లో ఎంత పైన ఉంటే అంత మనం లగ్జరీ అనేది మనం అనుకుంటారని చెప్పేసి ఇట్లా కొంటున్నారు. కొంతమంది వచ్చేసి ఏంటంటే కొన్ని కంపెనీస్ అంత హై రైజ్లో అమ్మలేక కూడా చాలా సఫర్ అవుతున్నారు గత 3-4 ఇయర్స్ నుంచి.
ఇబ్బంది. అవును సార్,
హై రైజ్ చాలా ఆగిపోవడానికి ఈ మెయిన్ మెయిన్ మేజర్ కారణాలు ఇవే. పబ్లిక్ ఏంటంటే ఓకే, కొత్తగా ఉన్నప్పుడు కొత్తదనం కోరుకుంటారు, ఆస్వాదిస్తారు, కానీ అది సమ్ లిమిట్ వరకు ఉంటుంది.
ఆస్వాదిస్తారు.
కానీ ఇప్పుడు సపోజ్ మనకి ఇప్పుడు వెస్ట్ జోన్లో మీకు అపార్ట్మెంట్ మినిమం ఒక మంచి అపార్ట్మెంట్లో హై రైజ్ అపార్ట్మెంట్ మనం ప్లాట్ తీసుకోవాలంటే 3 to 4 CR ఉన్న ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మీరు 3 to 4 CR ప్రాజెక్ట్లో మీరు అపార్ట్మెంట్ తీసుకుంటున్నారు, బాగుంది, కొంచెం హై రైజ్లో ఉంటున్నారు. కానీ దానివల్ల ఇన్ ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా కానీ ఒక 50 years already 60 years లేకపోతే 100 years ఆ టవర్ ఉందా కానీ ఆ తర్వాత వచ్చి అది డిమాలిషన్ అయిపోతే మీకు వచ్చేసి ల్యాండ్ ఏదో కొంచెం అంటే అందరు కలిపి ల్యాండ్ రావాలి, అది యూడిఎస్ ల్యాండ్ వచ్చేసి తక్కువ వస్తుంది.
యూడిఎస్ తక్కువ వస్తుంది.
అదే మీరు 3 to 4 CR మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి మీకు next city near by Budvel area, Rajendra Nagar ఇప్పుడు చాలా గ్రోత్ అవుతుంది ఆ ఏరియా వచ్చేసి. అక్కడ కానీ అంటే సిటీకి నియర్ బై, లేకపోతే శ్రీశైలం రూట్లో మీకు మ్యాక్ ఇండస్ట్రీస్ కావచ్చు, మ్యాక్ కన్స్ట్రక్షన్ కంపెనీ అండ్ రామ్కి వాళ్ళవి, అండ్ ఆ ఏరియాలో గ్రీన్ బెల్ట్లో మంచి విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, చాలా మంచి విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అక్కడ వచ్చేసి మీకు 300 square yards, 400 square yards, 500 square yards మంచి 3 ఫ్లోర్స్ అంటే డూప్లెక్స్ విల్లాస్ మనం ప్లాన్ చేస్తున్నాం. అలాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీరు ఈ రోజు ఏదైతే పెట్టారో దానికి మ్యాక్సిమం మీకు రాబోయే 10 years లోపల 3 to 4 times పెరుగుతుంది అది
అవును సార్, ఎందుకంటే ఇండివిజువల్ అనే ఫీలింగ్ ఉంటుంది, మన సొంతం.
ఇండివిజువల్. ప్లస్ మీ ల్యాండ్లో మీరు ఏది చేసుకోవడానికి ఉంటుంది, ఏదైనా చేసుకో, మీరు మీ ఏ టైప్ ఆఫ్ యాక్టివిటీ చేసుకుంటే మీకు పర్మిషన్ ఉంటుంది, మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు. అది ఇక్కడ హై రేంజ్లోకి వచ్చి మనం రీసెంట్గా నేను కూడా ఒక న్యూస్లో చూశాను సార్. యాక్చువల్లీ ఒక కంపెనీ వాళ్ళు, అపార్ట్మెంట్ కంపెనీ వాళ్ళు బయట వాళ్ళు ఎవరు అంటే ఫ్రెండ్స్ సర్కిల్ కానీ చుట్టాలు కానీ ఎవరు రావద్దు, ఎలాంటి యాక్టివిటీస్ చేయొద్దు అనేది టర్మ్, అంటే కొన్ని మెయిన్ మెయిన్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారని చెప్పారు. అంటే మాకు ఇట్లా చేస్తే మేము ఎక్కడ ఉండాలి అంటే ఎవరు రాకపోతే మాకు మనం కొనుక్కొని మనం ఇన్వెస్ట్మెంట్ మన సొంతం కాదు లేదు.
అంటే మనం డబ్బులు పెట్టి మనం ఇన్వెస్ట్ చేసి మనం కొనుక్కున్నా కూడా మన సొంతం కాదు, అది సొంతంగా వాడుకోవడానికి లేదు.
ఇలా పెడుతున్నప్పుడు ఏంటంటే కొనే పబ్లిక్ అపార్ట్మెంట్స్ కొనే పబ్లిక్ స్టాండర్డ్ లోన్ వరకు అయితే ఓకే అండి, వెళ్ళొచ్చు, 4 to 5 10 floors వరకు వెళ్ళొచ్చు, తీసుకోవచ్చు. మంచి మంచి అంటే మీకు వీళ్ళకి వచ్చేసి ఏంటంటే మనకి రాయదుర్గం కావచ్చు, లేకపోతే గచ్చిబౌలి కావచ్చు, అంటే ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి దగ్గరే నియర్ బై ఉండాలి, ఆఫీస్ తొందరగా వెళ్ళాలనుకునే వాళ్ళు అంతవరకు తీసుకోవచ్చు. మరీ హై రేంజ్కి వెళ్ళి తీసుకోవాల్సినంత అవసరం లేదండి హైదరాబాద్ సిటీ వరకు. ఎందుకంటే బడ్జెట్ పరంగా మీరు మంచి
అంటే పబ్లిక్ ఎక్కువగా ఈ ఎమ్యూనిటీస్కి బాగా అట్రాక్ట్ అవుతున్నట్టు అనిపిస్తుంది.
ఏం చేసుకుంటారు సార్ ఎమ్యూనిటీస్?
క్లబ్ హౌస్ అని, స్విమ్మింగ్ పూల్ అని
ఎమ్యూనిటీస్ మంచి మంచి కాన్సెప్ట్ చెప్తున్నారు. అదే ఇండిపెండెంట్ విల్లాస్ కట్టే కంపెనీస్ కొన్ని ఉన్నాయి ఇప్పుడు విల్లాస్ ప్రాజెక్ట్స్, వాళ్ళు కూడా ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు కదా. విల్లాస్ ప్లాన్ చేసుకున్నా మీ విల్లా మీకు ఉంటుంది, మీకు ల్యాండ్ మీకు యూజ్ ల్యాండ్ వస్తుంది, 300 to 400 square yards వస్తుంది. ప్లస్ అక్కడ కూడా ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు. మీరు కొంత ఏజ్డ్స్ ఉంటారు, ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, అంటే రిటైర్డ్ పీపుల్స్, ఇలాంటి వాళ్ళకి పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో తీసిచ్చారనుకోండి, వాళ్ళు స్విమ్మింగ్ పూల్ అని ఒక ఛార్జ్ చేస్తారు, లేకపోతే లైబ్రరీ అని ఛార్జ్ చేస్తారు, లేకపోతే యాక్టివిటీస్ ఇవన్నీ అవుట్డోర్ ఇండోర్ గేమ్స్ అని వీటన్నిటికీ అమౌంట్ ఛార్జ్ చేస్తారు. ఇవన్నీ ఆ ఏజ్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తారా, వాడతారా అసలు?
ఎంజాయ్ చేయలేరు,
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొన్ని రోజుల వరకు ఎంజాయ్ చేస్తారంటే అది ఓకే, కానీ రోజు చేస్తారా?
చేయరు.
దానివల్ల ఏంటంటే కంపెనీలు ఇప్పుడు యాక్చువల్గా మీకు ఒక అపార్ట్మెంట్లో 3 CR మీకు అవుతుందంటే దాంట్లో మినిమం 20 to 25% మీకు దీని కిందనే వేస్ట్ అయిపోతున్నట్టు. ఆ బడ్జెట్లో 20 or 25% వీటి కిందనే అడిషనల్ పేమెంట్ చేస్తున్నారు మీరు.
అదే
దానికన్నా విల్లా తీసుకుంటే మీకు ఈ రోజు ఆ బడ్జెట్ అయినా కానీ ఫ్యూచర్లో వచ్చేసి మీకు దాని మంచి అప్రిషియేషన్ రావడానికి ఉంటుంది. మీ ఇంట్లో మీరు ఉంటారు, మీ ల్యాండ్ మీకు ఉంటుంది. మీరు రేపు అది ఆఫ్టర్ 50 ఇయర్స్ తర్వాత డిమాలిష్ చేసుకున్న అప్పుడు చాలా గ్రో అయ్యి ఉంటుంది. మళ్ళీ కొత్త మీ స్టైల్ మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే అపార్ట్మెంట్స్ కల్చర్కి హైదరాబాద్లో పోవడం అనేది ఒక స్టాండర్డ్ లోన్ వరకు 10 ఫ్లోర్స్ వరకు ఓకే అండి. ఆఫ్టర్ then అంటే హై రైజ్ మేము ఎక్కడో పైన ఉంటే వెళ్ళాలంటే ఏమైనా ఎనీ ప్రాబ్లమ్స్ వస్తే లిఫ్ట్స్ ప్రాబ్లం రావాలని గ్యారంటీ, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఎప్పటికైనా ఈ రోజు కావచ్చు ఎప్పటికైనా రావచ్చు. మెయింటెనెన్స్ ఉంటుంది. మెయింటెనెన్స్ వల్ల ఎంత ఎంత ఛార్జ్ చేస్తుంది అది ఏదో డెవలప్ చేసే కంపెనీ ఆ మెయింటెనెన్స్ ఫీజులు కావచ్చు, లేకపోతే వీటన్నిటికి సంబంధించి మనకి ఎక్స్ట్రా ఏదైనా కార్ సపోజ్ వాళ్ళు ఒక 1 or 2 కార్స్కి పర్మిషన్ ఇచ్చారనుకో, మనం తీసుకున్నాం, మన ఇంట్లో 4 కార్స్ ఉన్నాయి, మనం మిగతా 2 కార్లు తినడం దాన్ని మళ్ళీ ఎక్స్ట్రా పేమెంట్ పెట్టి తీసుకోవాలి.
అవును. అవును.
కాబట్టి ఏంటంటే అదే విల్లా అనుకుంటే మీకు అదే ఆ ప్రాబ్లం ఉండదుగా.
ఆ ప్రాబ్లం ఉండదు.
మీ విల్లాలో ఎట్లాగైనా మీరు అడ్జస్ట్ చేసి పెట్టుకోవడానికి.
సరే, అయితే ఇప్పుడు ఈ మధ్య కొంతకాలం నుంచి పబ్లిక్ మైండ్ సెట్ చేంజ్ అయింది. High rise, ultra high rise apartments నుంచి కొంచెం విల్లాస్ వైపు టర్న్ అయ్యారు చాలామంది అనేది ఒకటి మనం వింటున్నాము. ఇది మంచి పరిణామం అంటారా?
చాలా మంచి పరిణామం అండి. అదే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్న సబ్జెక్ట్ అంతా అదే కాబట్టి విల్లాస్ తీసుకోవటం గ్రూప్ అంటే మీకు ఎమ్యూనిటీస్ కావాలంటే గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ ప్లాన్ చేసుకోండి, దాంట్లో అన్నీ ఉంటాయి. ఇప్పుడు మీకు అపార్ట్మెంట్లో ఏమొస్తున్నా మ్యాక్సిమం 90% మ్యాచ్ అయిపోతాయి. అన్ని కంపెనీస్ ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ ప్లాన్ చేసే కంపెనీ ప్రతి ఒక్కరూ అవి కూడా ఎమ్యూనిటీస్ అన్ని ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు ప్రతి కస్టమర్కి.
ఓకే.
అలాంటివి తీసుకుంటే మంచి కాన్సెప్ట్ ఉంది. మీ బడ్జెట్ కూడా సేమ్ ఇక్కడ వచ్చేసి హై రైజ్లో అపార్ట్మెంట్లో వచ్చే బడ్జెట్లో మీకు విల్లా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
మీకు ఈ మన ఇటు రాజేంద్ర నగర్ బెల్ట్లో కావచ్చు, సాతంరాయ్ ఏరియాలో కావచ్చు, మన శంషాబాద్ ఏరియా సంబంధించి. నెక్స్ట్ అటు వస్తే మన శ్రీశైలం రూట్లో తుక్కుగూడ జంక్షన్ నుంచి మనకి కొత్తూరు వరకు ఆల్రెడీ పాత ప్రాజెక్ట్స్ ఉన్నాయి. వాళ్ళు చాలా మంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మంచి కంపెనీస్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో వాళ్ళకి నియర్ బై ఉన్న ఏరియాస్లో అంటే ఇక్కడ కూడా ఏంటంటే మంచి ఈ లొకేషన్స్, మంచి గ్రీనరీ బిల్ట్ అండ్ సిటీకి నియర్ బై ఉండే ఏరియాస్, ఇలాంటివి ఏమి కావాలంటే మాలాంటి వాళ్ళ ఎక్స్పర్ట్స్ని కలిస్తే వాళ్ళకి వాళ్ళ బడ్జెట్ ఏంటి, వాళ్ళ యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి అనేది మొత్తం మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి నియర్ బై ఎక్కడ ఏందనేది మనం వాళ్ళ సైజ్ చేసి మనం మంచి విల్లాస్ ఇప్పించడం జరుగుతుంది.
చెప్ప
అట్లా
అంటే సార్ ఇప్పుడు మనకి ఒక బడ్జెట్లో అంటే ఒక విల్లాలో మనం విల్లాని కొనుక్కోవాలనుకుంటే మనకి ఆ మినిమం బడ్జెట్ ఎంత పెట్టాల్సి ఉంటుంది? ఏ ఏరియాలో అయితే మనకి తక్కువలో దొరుకుతుంది?
అంటే తక్కువ అంటే ఈరోజు ఒక విల్లా నార్మల్గా చూసుకున్న నియర్ బై 2 CR లేనిది విల్లా లేదండి తక్కువలో.
అవును.
ఇంక ఎక్కువ అంటే ఈ హైదరాబాద్లో 20-25 CR కూడా విల్లా ఉంది. అంత బడ్జెట్ విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి.
ఉన్నాయి.
మినిమం 2 CR లేనిది గ్రూప్ కమ్యూనిటీ గ్రూప్లో ఉండాలి అనుకుంటే, లేదు ఇండిపెండెంట్ విల్లాస్ ఇప్పుడు నార్మల్గా కొంతమంది స్మాల్ బిల్డర్స్ కడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర తీసుకోవాలనుకుంటే కొన్ని ఏరియాస్ తక్కువలో అంటే 1.5 to 2 CR మధ్యలో కొన్ని ఏరియాస్ ఉన్నాయి. అదేంటంటే గ్రూప్ విల్లా అంటే కమ్యూనిటీ విల్లాస్ రావు.
నార్మల్ విల్లా ఏరియాస్లో వస్తుంటుంది. మీకు ఎమ్యూనిటీస్ కానీ ఇలాంటి లగ్జరీ లైఫ్ ఉండాలి, మనకి ఎమ్యూనిటీస్తో అన్నిట్లా ఉండాలి, మనకి సెక్యూరిటీ ఉండాలి. ఈరోజు ప్రతి ఒక్కరు సెక్యూరిటీ కోరుకుంటున్నారు కాబట్టి అన్నీ ఉండాలంటే కమ్యూనిటీ గ్రూప్లో తీసుకోవడం బెస్ట్. అలాంటి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి, అంటే ఈ పరిణామం మంచిదే. ఎవరైతే ఇప్పుడు విల్లాస్ గురించి చూస్తున్నారో ఈ పరిణామం చాలా మంచి పరిణామం.
సో ఓకే సార్, ఇప్పుడు మా ప్రేక్షకులు కనుక మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటే మీ డీటెయిల్స్ ఒకసారి మన కెమెరాకి.
నమస్తే అండి, నా పేరు Srimannarayana. This is real estate expert and total Hyderabad. నన్ను కాంటాక్ట్ చేయాలంటే నా నెంబర్ వచ్చేసి 8886389656 అండి. ఈ నెంబర్లో మీరు కాంటాక్ట్ అయితే మీకు హైదరాబాద్ ఏ సరౌండింగ్స్లో అంటే మీకు అన్ని ఏరియాస్లో కూడా villas and apartment flats and investment plots and agriculture lands కూడా మేము చూపించడం జరుగుతుంది. ఇలాంటి టోటల్ ఎవ్రీథింగ్ సబ్జెక్ట్ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీ బడ్జెట్ తగ్గట్టు మీ కోరుకున్న ఏరియాలో మంచి విల్లాస్ కానీ ల్యాండ్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ కానీ ఇప్పించడం జరుగుతుంది. ఓకే, thank you అండి. Thank you.
Thank you sir, thank you so much.